అందరికీ హాయ్ అండి. ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు పూజకి కావాల్సిన ఏంటనేది ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇవన్నీ కంపల్సరీగా పుట్టలో పాలు పోయటానికి అయితే పట్టుకెళ్ళాలండి. ఫస్ట్గా మనం తీసుకోవాల్సింది సలివిడి. ముందుగా వరిపిండి తీసుకుని వరిపిండిలో కొంచెం బెల్లం అయితే వేసుకుని వాటర్ కలుపుకుని మనం సలివిడి అయితే తయారు చేసుకోవాలి. సలివిడి కొంచెం గట్టిగా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ పెసరపప్పులో వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందుగానే పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే కొర్రలు తీసుకున్నాను. కొర్రలు అయితే మెయిన్ అండి. మనం పుట్టలో పాలు పోయటానికి కంపల్సరీగా కొర్రలు అయితే కావాలి. తర్వాత పుట్టుకు కావాల్సిన బియ్య పిండి కూడా తీసుకున్నాను, తీసి పక్కన పెట్టుకున్నాను. ఏమేం కావాలనేది మొత్తం తీసి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ నేను చేలోకి వెళ్ళాక మర్చిపోతానని చెప్పి ఫస్ట్ కొర్రలు తీసుకున్నాను. సలివిడి, వడపప్పు అండి, బెల్లం తీసుకున్నాను. నువ్వులు బెల్లం వేసి చిమ్మిలి చేసుకున్నాను. ఆవు పాలు, అలాగే పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు, బియ్య పిండి, పసుపు, కుంకుమ, కర్పూరం, సాంబ్రాణి పుల్లలు తీసుకున్నాను. ఫస్ట్ ఇంట్లోనే పూజ చేసుకోవాలండి. ఇంట్లో దీపారాధన చేసుకున్నాకే మనం పుట్ట దగ్గరికి వెళ్ళాలి. నేను పుట్ట దగ్గరికి వచ్చిన తర్వాత బియ్య పిండితో అయితే దీపాలు చేసుకున్నాను. బియ్య పిండితో అయితే దీపాలు చేసుకున్నానండి. బియ్య పిండి తీసుకుని పసుపు బట్టలు పెట్టుకున్నాను. పసుపు కుంకుమ బట్టలు అయితే పెట్టుకుని తమలపాకులో పెట్టుకుని దీపం అయితే వెలిగించుకున్నాను. నేను ఈరోజు అయితే ఆవు నెయ్యితో దీపం పెట్టుకుందామని చెప్పి ఆవు నెయ్యి అయితే తెచ్చుకున్నానండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె అయినా తెచ్చుకోవచ్చు. ఫస్ట్ పుట్టకి మనం బియ్య పిండి తీసుకుని బియ్య పిండి ముగ్గులాగా వేసుకోవాలండి. ఫస్ట్ బియ్య పిండి తర్వాత పసుపు వేసుకోవాలి. పుట్టంతా కలిసేటట్టు మనం చేతిలోనే పసుపు కుంకుమ బియ్య పిండి కూడా వేసుకుని పొట్లాలు తెయ్యకోకుండా చేతితో పుట్టంతా మనం కలిసేటట్టు జిమ్ముకోవాలండి. పసుపు కుంకుమ గంధం బియ్య పిండి కూడా. అలా అయితే మనకి పుట్టంతా మనకి నిండుగా కనిపిస్తుంది. తర్వాత అయితే నేను ఆవు నెయ్యితో దీపం పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం పూలు అయితే పుట్ట నిండా పూలు అయితే పెట్టుకున్నానండి. పూలు చింపుకోకుండా ఒక్కో పువ్వు ఒక్కో పువ్వు అయితే పెట్టుకున్నాను. నాగుల చవితి ఎక్కువ రైతులే చేసుకుంటారండి. రైతులకు సంబంధించిన పండుగ. ఎందుకంటే పొద్దున్నే లేచి మనం పొలానికి వెళ్తాం కదా, అప్పుడు ఎక్కడైనా సరే మనం కాలు తగిలినా చేయి తగిలినా క్షమించయ్యా అని మనం దండం పెట్టుకోవడానికి, తోక తొక్కినా తొలగిపో నాగమయ్యా అని మనసులో దండం పెట్టుకుని పొలంలో పని చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పుట్టలో పాలు పోసుకోవాలండి. అది మన చేలోనే పోసుకుంటే ఇంకా చాలా మంచిది. అందుకనే నేను ప్రతి సంవత్సరం మా చేలో పుట్టకైతే నేను పాలు పోసుకుంటానండి. పాలు పోసుకుంటాం వల్ల మంచి జరుగుద్ది. నేనైతే ప్రతి సంవత్సరం మా చేలో పుట్టకే పాలు పోస్తాను. ఫస్ట్ స్వామివారికి మనం తాంబూలం పెట్టుకోవాలండి. తాంబూలం పెట్టుకున్న తెచ్చుకున్న సిమ్మిలి, సలివిడి, కొర్రలు, బెల్లము, ఆవు పాలు, కోడిగుడ్లు అయితే స్వామివారికి ప్రసాదంగా పెట్టుకున్నాను. ఈ ప్రసాదాలన్నీ పెట్టుకున్న తర్వాత ఆవు పాలు అయితే నేను కొన్ని గిన్నెలో పోసి పుట్ట దగ్గర పెట్టానండి. కొన్ని అయితే పుట్టలోకి వదులుకున్నాను. అరటిపండు సలివిడితో కొన్ని పుట్టలోకి అయితే వదులుకున్నాను. ఆవు పాలతో ప్రసాదాలు పుట్టలోకి వదలటం చాలా ముఖ్యమైన పని అండి. కంపల్సరీగా అదైతే చేయాలి. కొన్ని పాలు అయితే నేను గిన్నెతో తీసి పుట్ట దగ్గర పెట్టాను. ప్రసాదాలు పాలతో వదిలిన తర్వాత మళ్ళీ కోడిగుడ్లు కూడా నేను కలుగుళ్ళు అయితే వేసానండి. నాగమయ్య కోడిగుడ్లు కూడా ఇష్టపడతాడు కాబట్టి 2 గుడ్లు అయితే తీసుకొచ్చి వేసాను.
సాంబ్రాణి పుల్లలతో ధూపం అయితే వేసుకున్నానండి. ధూపం వేసిన తర్వాత పుట్ట నుంచి కొంచెం మట్టి అయితే తీసుకుని మనం నుదుటికి చెవులకి పెట్టుకోవడం అది కంపల్సరీ అండి. తర్వాత మీకు విషయం ఏంటంటే కొర్రలు కంపల్సరీగా ఉండాలి. అవి స్వామివారికి కొర్రలు అంటే చాలా ఇష్టం అంట. కొర్రలు అయితే కంపల్సరీగా ఉండాలి. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ప్రదక్షిణాలు చేసుకున్నాను. మన ఇష్టం 3 చేసుకోవచ్చు, 5 చేసుకోవచ్చు, 9 ప్రదక్షిణాలు అయినా చేసుకోవచ్చు. నేనైతే 5 ప్రదక్షిణాలు చేశాను. నా పూజా విధానంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే తెలిసిన వాళ్ళు నాకు ఎలా అనేది కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం అయితే పిల్లలతో అయితే నేను పుట్టలో పాలు పోసుకునేదాన్ని. ఈ సంవత్సరం పిల్లలు కొంచెం దూరంగా ఉండటం నేను ఒకదాన్నే రావాల్సి వచ్చింది. కంపల్సరీగా మనం పుట్ట నుంచి తీసుకున్న మట్టి చెవులకైతే పెట్టుకోవాలండి. కొన్ని పూలు తీసుకుని నేను కూడా ప్రసాదంగా తీసుకున్నాను. ఇంకా సోమవారం ఈ సంవత్సరం నాగుల చవితి అయితే ఎలా చేసుకున్నానండి. సోమవారం హారతి ఇచ్చేసాను. మీరందరూ కూడా హారతి తీసుకోండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్రెండ్ అయితే గుడికి రమ్మందండి, కానీ నాకు గుడికి వెళ్ళటం ఇష్టం లేదు. ఈరోజు మా చేలో పుట్టలోనే పాలు పోయాలి, ప్రతి సంవత్సరం అలాగే పోస్తున్నానని చెప్పేసి నేనైతే ఈరోజు చేలోకి వచ్చి పోసుకున్నానండి. ప్రతి సంవత్సరం ఇక్కడే పోతున్నాను. ఇంతేనండి ఈరోజు నాగుల చవితి బ్లాగ్ అయితే ఇలా తీశాను. ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాను. మీరందరూ ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.